పరమేశ్వరుడు నిత్యం భస్మధారణ చేసుకొని శ్మశానాల వెంట తిరుగుతూ ఉంటాడు. అతని కైలాసమే మహాశ్మశానం. ఇప్పుడు మనకు వారణాసిని మహాశ్మశానంగా మనం కొలుస్తాం, మహాశ్మశానము అంటాం వారణాసిని. అలాంటి క్షేత్రం ఒకానొక రోజు దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని చేస్తూ ఉంటాడు. అందరికీ తెలుసు దక్ష యజ్ఞము. అలా దక్ష యజ్ఞానికి అనేక మంది ఆహ్వానితులై ఉంటారు. అనేక దేవాది దేవతలందరూ కూడా ఆహ్వానితులై దక్ష యజ్ఞానికి వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో లక్ష్మీదేవికి, నారాయణుడికి, బ్రహ్మకు, సరస్వతికి అందరికీ కూడా ఆహ్వానాలు వస్తాయి. అనేక మంది కూడా, ఎందుకంటే నవప్రజాపతులలో ఆయన ఒకటి కాబట్టి, నవబ్రహ్మలలో దక్ష ప్రజాపతి ఒక్కడు కాబట్టి అనేక మంది దేవదేవతలందరూ కూడా ఆయన చేస్తున్నటువంటి యజ్ఞానికి వెళ్తూ ఉంటారు. లక్ష్మీదేవి కూడా చాలా ముస్తాబైపోతుంది. అందరూ కూడా ఏదైనా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఉంది అంటే ముస్తాబైపోయి వెళ్ళడం అనేది మనం చూస్తూ ఉంటాం కదా. మరి ఆవిడ అనేక మందికి ఐశ్వర్యాన్ని అనుగ్రహించేటువంటి దేవత ఎవరు? లక్ష్మీదేవి. మరి ఆవిడ ఒక కార్యక్రమానికి వెళ్తున్నా, ఒక దగ్గరికి వెళ్తున్నా ఆవిడ ఎంతగా ముస్తాబవుతుంది? అలా గొప్పగా ముస్తాబైపోయి కైలాసం మీదుగా దక్షుడు యజ్ఞం చేస్తున్నటువంటి ప్రదేశానికి వెళ్తూ ఉంటారు. ఈ మార్గ మధ్యంలో దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నటువంటి విషయము కైలాసానికి మాత్రం ఆహ్వానం రాదు కదా. అయితే తను ఎలా ఉన్నారో, సాధారణంగా ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే తను వేసుకున్నటువంటి అలంకరణ పక్క వారికి చూపించుకోవాలనేటువంటి చిన్న కుతూహలం ఉంటుంది. సర్వసాధారణం అది అందరికీ, మనకు కూడా ఉంటుంది. సాధారణంగా మనం ఏమైనా అలంకరణ చేసుకుంటే మన అలంకరణ ఎలా ఉందో, మనం సరిగ్గా రెడీ అయ్యామా లేదా అని చాలామందికి ఉంటుంది. ఆడవాళ్ళకు కొంచెం ఎక్కువ ఉంటుంది అది కదా. అలా ఆ లక్ష్మీదేవి అలాగే పలకరిద్దాం పార్వతీదేవిని ఆ కైలాసం ముందు కాస్త గరుత్మంతా కాస్త పక్కకు ఆపేయమని చెప్పి అలా ఆగిపోయి కైలాసంలోకి వెళ్తారు. వెళ్ళేసరికి ఈ లక్ష్మీదేవి అంత అద్భుతమైనటువంటి ఆభరణాలు ధరించి అలా ఆవిడికి ఎదురుగా వస్తూ ఉంటుంది, కైలాసంలోకి వస్తూ ఉంటుంది. పార్వతీదేవి బయటికి వెళ్దామని అలా వెళ్తూ ఉండగా లక్ష్మీదేవి ఎదురు రావడంతో పార్వతీదేవి లక్ష్మీదేవిని చూసి, ఆహా లక్ష్మీదేవి ఎంత సౌభాగ్యంగా ఉన్నావు, దేదీప్యమానంగా విరాజిల్లుతున్నావు అని అంటుంది. అంటే ఒక లక్ష్మీదేవిని చూసిన ఆవిడే సౌభాగ్యవతి, అత్యంత సుందరవతి పార్వతీదేవి. ఆవిడకే లక్ష్మీదేవిని చూడగానే అంత ఆహ్లాదం కలిగిందట. ఆమె యొక్క అందము, ఆవిడ యొక్క తేజస్సు, ఆమె వేసుకున్నటువంటి ఆభరణాలు, ఆ అలంకరణను చూసి ఆవిడ ముగ్ధురాలైపోయిందట పార్వతీదేవి. ఎంత అందంగా ఉన్నావు, దిష్టి తగులుతుందేమో అని దిష్టి తీసి ఎంత అందంగా ఉన్నావు అని మురిసిపోయి కైలాసం లోపలికి రమ్మంటుంది.
ఏదో మాట్లాడుకుంటారు ఇద్దరు కూడా, మాట్లాడేసుకొని సరే మీ నాన్నగారు చేస్తున్నారు, మాకు ఆహ్వానం వచ్చింది, మేము వెళ్తున్నాం, మరి మిమ్మల్ని పిలవలేదు కదా అంటే మా సంగతి తెలిసిందే కదా అని ఏదో చెప్పుకుంటారు, మాట్లాడతారు. ఆ లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత పార్వతీదేవి కనిపిస్తుంది. అబ్బా, లక్ష్మీదేవి ఎంత అద్భుతంగా అలంకరణగా ఉందో, కాస్త నేను కూడా అలంకరించుకుంటే ఎలా ఉంటాను అనిపించింది. అప్పటిదాకా ఆవిడకి ఏం కోరికలు ఏమీ లేవు. సాధారణంగా ఒకరిని చూస్తే మనకు కూడా కోరిక వస్తున్నారు, ఇంకోటి మనం కూడా అలా అలంకరించుకుంటే మనం ఎలా ఉంటాము, సాధారణంగా మనకు కూడా ఉంటుంది కదా. ఆ అమ్మవారికి కూడా అదేవిధంగా తాను కూడా అలంకరించుకోవాలనుకుందట. సర్వసాధారణం. అలా కైలాసమంతా వెతికింది, ఏవైనా నగలు ఏమైనా దొరుకుతాయేమో కాస్త అలంకరించుకుందామని. పక్కిల్లే కుబేరుడిది కదా. ఇక ఆవిడ మొత్తం కైలాసం అంతా వెతుకుతుంది, ఎక్కడా కూడా కనీసం ఒక్క బంగారు వస్తువు కూడా దొరకదు. అంతా భస్మమే ఉంటుంది, ఎక్కడ చూసినా భస్మమే, ఏది ముట్టుకున్నా భస్మమే. ఇక సరే పరమేశ్వరుని ఏమైనా పోయి అడుగుదామా అంటే ఆయన ధ్యానంలో ఉన్నాడు. ఆయన కళ్ళు తెరిస్తే ఇంకేం భస్మం అవుతాయో అన్న ఉద్దేశంతో ఆవిడ పరమేశ్వరుని కదిలించకుండా కైలాసం అంతా వెతికి చిరాకు పడిపోతూ ఉంటుంది. చాలా చిరాకు పడిపోయి కోపంతో తన తేజులో ఉన్నదంతా కింద పడేస్తుంది. పరమేశ్వరుడు ఆయన తపస్సులో నుంచి బయటికి వచ్చి, ఏమి పార్వతి, ఎందుకు అలా దిగులుగా ఉన్నావు, చిరాకు పడుతున్నావు ఏంటి, దానికి కారణం ఏమిటి నాకు చెప్పు అని అంటాడు పరమేశ్వరుడు. తన వృత్తం అంతా కూడా చెప్తుంది. ఇది లక్ష్మీదేవి ఇలా వచ్చింది, ఇలా ఆవిడ యొక్క దక్ష నాన్నగారు చేస్తున్నటువంటి యజ్ఞానికి వెళ్తున్నారట, లక్ష్మీదేవి ఎంత గొప్పగా అలంకృతురాలయ్యిందో, నాకు అక్కడికి వెళ్ళాలని లేదు కానీ ఆమెలా అలంకరించుకోవాలని ఉంది అని తన మనస్సులోని ఆంతర్యం. ఎందుకంటే అది నిరీశ్వర పూజ కదా, అక్కడికి వెళ్ళదు. భర్త వెళ్తేనే, భర్తకి గౌరవం ఉన్న చోటనే భార్య ఉంటుంది కాబట్టి ఆ యజ్ఞానికి వెళ్ళదు. కానీ లక్ష్మీదేవి ఏ విధంగా అలంకరించుకుందో అలా అలంకరించుకోవాలి అనుకుందట. వీళ్ళ మాటలు విన్నటువంటి పక్కింట్లో ఉండే కుబేరుడు వెంటనే ఐశ్వర్యానంతా కూడా తీసుకొచ్చేశాడు. కుబేరుడి దగ్గర కావలసినంత ఉంటుంది కదా ఐశ్వర్యం. వెంటనే ఇట్లా కుబేరు నామస్మరణ తలిచే లోపే ఆయన ప్రత్యక్షమైపోయాడు ఐశ్వర్యంతో పాటు. ఇదిగో ధరించు. ఎందుకంటే మన దగ్గర ఎందుకు ఐశ్వర్యం లేదు, కైలాసం అంతా వెతికాను, ఎక్కడా కూడా ఐశ్వర్యం లేదు, ఈ భస్మం ఏమిటి, ఎందుకు ఈ భస్మము, ఈ భస్మం వల్ల ఏం ఉపయోగం అంటూ చిరాకు పడుతుంది. ఆ తర్వాత ఈ కుబేరుడు వచ్చేస్తాడు. భస్మం యొక్క గొప్పతనం ఆవిడికి తెలుసు, కానీ లోకానికి తెలియజేయడం కోసం ఈ నాటకం అంతా కూడా జరుగుతుంది. కుబేరుడు కూడా ఐశ్వర్యంతో వచ్చేస్తాడు. వెంటనే అగ్నిని పిలిపిస్తాడు. అగ్ని కూడా వస్తాడు. ఐశ్వర్యానంతా ఒకసారి అలా నువ్వు ధరించు అని చెప్తాడు ముందు. కుబేరుడు అగ్ని ఆ ఐశ్వర్యం అంతా ఏదైతే ఆ బంగారు ఆభరణాలు అయితే వజ్ర వైఢూర్యాలతో ఉన్నటువంటి ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అగ్నికి ఇస్తాడు. ఒక్కటే క్షణంలో ఇస్తాడు. ఆయన ముట్టుకున్నటువంటి మరుక్షణమే ఐశ్వర్యం అంతా భస్మం అయిపోతుంది కదా. నందీశ్వరుని పిలిచి భస్మం తెమ్మంటాడు. నందీశ్వరుడు చేతిలో భస్మాన్ని తీసుకొని వస్తాడు.
ఆ భస్మాన్ని అగ్నికి ఇవ్వమంటాడు. భస్మం తీసుకొచ్చి అగ్నికి ఇస్తే ఏమవుతుంది? భస్మము మళ్ళీ భస్మమే అవుతుంది, అంతే కదా. ఏదైనా సృష్టిలో జరిగినటువంటి ఏ సృష్టి అయినా భస్మం అవ్వాల్సిందే. కానీ భస్మం ఏది కాదు, భస్మం శాశ్వతమైనటువంటిది. భస్మాన్ని అగ్నితో దహించినా ఇంకే రకంగా దహించినా భస్మం భస్మమే. కనుక భస్మము యొక్క గొప్పతనం అట్లాంటిది. శాశ్వతమైనటువంటి వాడు కనుక పరమేశ్వరుడు ఏది శాశ్వతమో దాన్ని ధరిస్తాడు. అశాశ్వతమైనటువంటి అచంచలమైనటువంటి ఐశ్వర్యాన్నంతా కూడా దానం చేసేటువంటి వాడు పరమేశ్వరుడు. కాబట్టి అలాంటి భస్మమును పరమేశ్వరుడు నిత్యం ధరిస్తాడు. ఆయనకు అత్యంత ప్రియమైనటువంటిది భస్మాన్ని ధరించడం అంటే ఐహిక భోగముల నుండి ఆయా కర్మముల నుండి సుముఖత లేకుండా ఉండడము అనేది కూడా అది చాటి చెప్పడం కూడా మనకు తెలుస్తుంది. అందుచేత భస్మాన్ని ధరించడం ద్వారా కాస్త మనలో ఉండేటువంటి ఈ కోరికలన్నీ కూడా కొన్ని నశిస్తూ ఉంటాయి. ఏదైతే మనకు మూలమో, ఏదైతే మనం గ్రహించాలో, ఏదైతే అసలైనటువంటి లక్ష్యమో మనది, ఆ లక్ష్యాన్ని చేకూరడానికి భస్మం మనకు ఉపయోగపడుతుంది. నిరంతరం గుర్తు చేస్తుంది, నీవు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు, ఇది ఈ దేహము శాశ్వతం కాదు, ఇక్కడ ఉన్న ఎవరు కూడా శాశ్వతం కాదు, అంతా భస్మం అయిపోవలసిందే, భస్మమే శాశ్వతమైనది అని గుర్తు చేస్తుంది. అంత మహిమాన్వితమైనటువంటిది భస్మం. ఇంకొకటి, భస్మం సమస్తమైనటువంటి రోగాలని నశింపజేస్తుంది, తేజస్సును వృద్ధి చేస్తుంది. కాబట్టి ముఖమునకు ధరించడం ద్వారా భస్మాన్ని అనేకమైనటువంటి తేజస్సుతో పాటు యశత్వాన్ని, కీర్తిని కూడా ప్రసాదిస్తుంది భస్మం.